Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ధర్మవరం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో అభివృద్ధి బాటలో నడుస్తుందని టీడీపీ సీనియర్ నాయకురాలు, జాతీయ చేనేత నాయకురాలు, చిత్రకారిణి సంకారపు జయశ్రీ తెలిపారు. ఈ సందర్భంగా వారి స్వగృహంలో వారు విలేకరులతో మాట్లాడుతూ, ఇటీవల తాము ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చిత్రలేఖనముగా గీసి ఆ చిత్రలేఖ పటాన్ని విజయవాడ ముఖ్యమంత్రి కార్యాలయంలో గల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు అందజేయడం జరిగిందని తెలిపారు.
జయశ్రీ. నేను చాలామందికి విదితమే, నేను టీడీపీ సీనియర్ నాయకురాలిని. ఇంచుమించు 25 సంవత్సరాలు, ఇంకా ఇంచుమించు 25 సంవత్సరాలుగా, 28 సంవత్సరాలుగా బాబుగారితో కలిసి నా జర్నీని నేను సాగించాను, పార్టీలో సాగించాను. ఎన్నో ఒడిదుడుకుల్ని ఎదుర్కొన్నాము, బాబుగారితో సహా మేము కూడా ఎదుర్కొన్నాము. ఎన్నో ప్రయాణాలు చేశాము ఆయనతో కలిసి. క్లీన్ అండ్ గ్రీన్ అయితేనేమి, మరియు ఈ జన్మభూమి కార్యక్రమాలు అయితేనేమి,
ఒక్క నిమిషం.
చెప్పండి మేడం.
జన్మభూమి.
జన్మభూమి.
జన్మభూమి కార్యక్రమాలు బాబుగారితో కలిసి చేశాను. ఎందుకంటే నేను హైదరాబాద్ హెడ్ ఆఫీస్లోనే నేను ఇంచుమించు 10 సంవత్సరాలు ఉన్నాను, సార్తో కలిసి ఉన్నాను. అప్పుడు మేము క్లీన్ అండ్ గ్రీన్ అయితేనేమి, జన్మభూమి కార్యక్రమాలు అయితేనేమి హైదరాబాద్ చుట్టుపట్ల చేశామండి. ఆ క్లీన్ అండ్ గ్రీన్ కింద మేము వేసిన చెట్లు ఇప్పుడు మహావృక్షాలైనాయి. అదే ఆయన అభివృద్ధికి తార్కాణాలు. ఆ రోజు విజన్ 2020 అని చెప్పి రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో తీసుకెళ్లారు. ఆ రోజు వచ్చిన ఇండస్ట్రీసు, ఆ రోజు వచ్చిన సాఫ్ట్వేర్ కంపెనీలు, ఆ రోజు వచ్చిన అభివృద్ధేనండి ఈ రోజు వరకు కొనసాగుతుండేది. తర్వాత వచ్చిన పార్టీలు వచ్చేసి అభివృద్ధిని కుంటుపడేటట్లు చేశారండి. ఇండస్ట్రీస్ రాలేదు, సాఫ్ట్వేర్ కంపెనీలు రాలేదు, బయట నుంచి ఏ విదేశాల నుంచి ఏ కంపెనీలు రాలేదు. దానివల్ల అన్ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లం పెరిగింది. ఇంకొకసారి చంద్రబాబు గారు 2047 విజన్ 2047 ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. దాని ద్వారా రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో తీసుకెళ్తారని సంపూర్ణంగా నమ్మి ప్రజలు విపరీతమైన మ్యాండేట్ ఇచ్చారండి. ఆ మ్యాండేటే ఆయన పట్ల ప్రజలకున్న విశ్వాసాన్ని తెలియజేస్తూ ఉంది. ఆ విశ్వాసాన్ని నిలుపుకుంటూ చంద్రబాబు నాయుడు గారు ఈ వయసులో కూడా 24/7 కష్టపడి పనిచేస్తున్నారండి. తప్పక ఆయన కల నెరవేరుతుందండి. ఆంధ్రప్రదేశ్ను అగ్రగామిగా తీసుకుపోతారని మేము కూడా విశ్వసిస్తున్నామండి. ఆయనతో కలిసి ఆయన చేస్తున్న బాటలోనే చేస్తున్న పనుల్లో మేము కూడా పాలు పంచుకొని అభివృద్ధి బాటలో ఆంధ్రప్రదేశ్ పోయేదానికి మా కృషి మేము కూడా సలుపుతామని ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాము.
అది మొన్న నేను మంగళవారం సెక్రటేరియట్లో చంద్రబాబు గారిని కలిసే అవకాశం నాకు దొరికిందండి. నేను చిత్రకారుని. చంద్రబాబు గారి చిత్రపటం గీశాను. అది తీసుకెళ్ళి ఆయనకి ఇచ్చాను. ఇస్తే ఆయన చాలా సంతోషించారండి. తన అనుచరురాలు చిత్రకారిణిగా తన చిత్రపటం గీసినందుకు సంతోషించారండి. ఆయన సంతోషం చూసి నేను కూడా సంతోషించానండి. ఆ సందర్భంలోనే నేను ఆయన కలిసే అవకాశం దొరికిందండి. ఆయన హామీ ఇచ్చి వచ్చారు.